శ్రీరస్తు శుభమస్తు కళ్యాణమస్తు. పేదింటి అమ్మాయి పెళ్లి ఘనంగా నిర్వహించాలని సంకల్పించిన నర్సీపట్నం ఆర్యవైశ్య ప్రముఖులు చేయి చేయి కలిపారు. పెండ్లి కుమార్తెను ఇంటి ఆడపడుచుగా ఆశీర్వదించారు. పెళ్లి కానుకలతో ఆశీర్వదించారు ఆర్యవైశ్య ప్రముఖులు. గొబ్బూరు గ్రామానికి చెందిన వైశ్య కులానికి చెందిన అమ్మాయి పేదరికాన్ని తెలుసుకున్న ఆర్యవైశ్యులు సాంప్రదాయబద్ధంగా పెళ్లి లాంఛనాలు పూర్తి చేశారు. కంకటాల మల్లిక్ పెట్టుచీర బహూకరిస్తే మిగతా వారందరూ పెళ్లికి కావలసిన అన్ని వస్తువులు, సరుకులు అందజేశారు. అరియప్ప మిత్ర బృందం సభ్యులు ఉడా రాము, దేవతా కామేష్, ప్రభాకర్ మాస్టారు అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనాలు అందజేశారు.
జై వాసవి,
జై వాసవి, జై వాసవి.
ఆల్ the best.
అందరికీ నమస్కారం అండి. నేను మా పట్టుదల ఉమామహేశ్వరి దేవి మాట్లాడుతున్నాను. మీ అందరి దయ వల్ల నా పెళ్లి జరుగుతుంది. అందరూ పెళ్లి కంపల్సరీగా తప్పకుండా రావాలని కోరుతున్నాను.